జగన్ రెడ్డి పాలనలో ఏపీ అధోగతి పాలైంది. రాష్ట్రానికి రాజధాని లేకుండా పోయింది. రాష్ట్రాన్ని నకిలీ మద్యం, అక్రమ మైనింగ్, కిడ్నాపులు, అత్యాచారాలు, ఫేక్ పోస్టులు, గంజాయి వ్యాపారంతో రాష్ట్రాన్ని గందరగోళంలోకి నెట్టేశాడు. కూటమి ప్రభుత్వం రాష్ట్రాన్ని గాడిలో పెట్టేందుకు చంద్రబాబు నాయుడు దృఢ సంకల్పంతో ముందుకు సాగుతున్నారు. ఆ సంకల్పంలో భాగంగానే 20 లక్షల ఉద్యోగాల కల్పనే లక్ష్యంగా IT శాఖ మంత్రి నారా లోకేష్ గత 16 నెలల నుంచి దుబాయ్, అమెరికా, ఆస్ట్రేలియా, లండన్తో పాటు పలు దేశాలు తిరిగి పెట్టుబడులు, పరిశ్రమలు తీసుకొస్తున్నారు. 11 లక్షల కోట్లకు పైగా పెట్టుబడులు రాష్ట్రానికి రప్పించారు. నవంబర్ 8వ తేదీన ఏపీ చరిత్రలో సువర్ణాక్షరాలతో లిఖించదగిన రోజు. అమెరికా దిగ్గజ యాపిల్ కోసం ఐఫోన్ చాసిస్కు అవసరమైన high-grade అల్యూమినియం ఇక నుంచి కుప్పం నుంచే సరఫరా చేయనుంది. ఇక నుంచి iPhone made in Kuppam. Hindalco 586 కోట్ల పెట్టుబడితో కుప్పంలో పరిశ్రమను ఏర్పాటు చేస్తుంది. దీని ద్వారా వేలాది మందికి ఉపాధి కూడా కలగనుంది. లాజిస్టిక్స్, సేవలు, నైపుణ్యం అభివృద్ధి రంగాల్లో వేలాది అనుబంధ ఉపాధి అవకాశాలు కూడా కలగనున్నాయి. చంద్రబాబు, లోకేష్ కష్టపడి పరిశ్రమలు తీసుకొస్తుంటే సిగ్గు లేకుండా జగన్ రెడ్డి దొంగ మెయిల్స్ పంపి అభివృద్ధిని అడ్డుకుంటున్నారని విమర్శలు కూడా వెల్లువెత్తుతున్నాయి. రాష్ట్రాభివృద్ధిని అడ్డుకునేందుకు వైసీపీ నేతలు ఎన్ని కుట్రలు పన్నినా, ఎన్ని జిమ్మిక్కులు చేసినా వారి శ్రమ వృధా అంటున్నారు టీడీపీ నేతలు. జగన్ కుట్రలకు ఫుల్ స్టాప్ పెట్టేది చంద్రబాబు నాయుడేనని జగన్ గుర్తుపెట్టుకుంటే చాలా మంచిది.